మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్న జరిగిన ఎన్నికల్లో అందరం కూడా చూసాం. ప్రజా తీర్పుని స్వాగతిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో అంతిమ నిర్ణేతలు ప్రజలే కాబట్టి వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది ఈ ఎలక్షన్లో క్లియర్గా అర్థమైంది. దాన్ని బట్టి గతంలో ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉంటే వాటన్నింటిని కూడా చర్చించుకొని వాటిని రెక్టిఫై చేసుకొని రాబోయే రోజుల్లో మళ్ళీ వచ్చే ఐదేళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అధికారంలో తీసుకెళ్ళడానికి ఎటువంటి ప్రయత్నాలు జరగాలో అవన్నీ కూడా ఎక్కడ ప్రయత్న లోపం లేకుండా మా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరం కలిసి సమిష్టిగా మళ్ళీ పార్టీని అధికారంలో తీసుకురావడానికి పనిచేస్తాం. అయితే ఇప్పుడు ప్రజలు ఏదైతే నమ్మి కూటమి యొక్క హామీలు కావచ్చు, లేకపోతే వాళ్ళు ఇచ్చిన ఆఫర్లు కావచ్చు, అవన్నీ నమ్మి కూటమికి ఘన విజయం ఇచ్చారు ప్రజలు. మేము ప్రతిపక్షంగా మేము కూటమి నాయకుల్ని, ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఫస్ట్ టైం అసెంబ్లీలో అడుగు పెడుతున్నాం. మీరు కూడా ఏదైతే ఎన్నికల్లో కందుకూరు నియోజకవర్గ ప్రజలకి, నాయకులకి అందరికీ హామీలు ఇచ్చారో వాటన్నిటి మీద కట్టుబడి ఆ హామీలన్నింటిని కూడా నెరవేర్చేదానికి మీ వంతు కృషి మీరు చేయండి. అది న్యాయబద్ధంగా ఉండే అయితే మా సహకారం తప్పనిసరిగా ఉంటుంది. లేదు మాకు అధికారం ఇచ్చారు కదా మా ఇష్ట ప్రకారం మేము చేస్తామంటే మాత్రం అపోజిషన్గా తప్పనిసరిగా మేము దాన్ని వ్యతిరేకిస్తాం, ఖండిస్తాం, మేము పోరాడతాం, దాని మీద ఫైట్ చేస్తాం. మా కార్యకర్తల నాయకులకు కూడా మేము తెలియజేస్తున్నాం, ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఏ ఒక్క ఒక ఒక ఇది లేనప్పుడే రెండు వేల పదకొండు పన్నెండులో పార్టీ పెట్టినప్పుడే మనం బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఒక్కడే సింగిల్గా వచ్చిన రోజు కూడా మనం భయపడకుండా వచ్చి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, తెలుగుదేశాన్ని ఇద్దరిని ఎదుర్కొని మనం అరవై ఏడు సీట్లు గెలుచుకున్నాం. తర్వాత మళ్ళీ స్వల్ప తేడాతో ఓడిపోయినా కూడా మళ్ళీ నూట యాభై ఒక సీట్లతో రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ అధికారంలోకి వచ్చాం. కాబట్టి మన కార్యకర్తలు ఎవరు భయపడి లేకపోతే నిరుత్సాహానికి లోనవ్వాల్సిన అవసరం లేదు. మేము మీకు పూర్తిగా గతంలో ఏ విధంగా అయితే పార్టీ పుట్టిన కాడి నుంచి మేము సహాయ సహకారాలు అందిస్తూ మీకు అండగా నిలబడ్డామో అంతకంటే మించి ఈసారి మేము కార్యకర్తల నాయకులందరికీ కూడా ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ ఇబ్బంది జరగకుండా కూడా చూసుకుంటాం. ఏ ప్రాబ్లం ఉన్నా మా దృష్టికి తీసుకురండి. తప్పనిసరిగా కార్యకర్తల నాయకులను కాపాడుకుంటూనే పార్టీ కార్యక్రమాలు, పార్టీ యొక్క కేడర్ను కాపాడుకుంటూనే ముందుకెళ్తాం. దాంట్లో భాగంగానే తెలుగుదేశం పార్టీ కూడా అధికారంలోకి వచ్చింది కాబట్టి అత్యధిక మెజార్టీతోటి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో కూడా గతంలో ఇంత అవసరం పడలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంపీలతోటి కేంద్ర ప్రభుత్వానికి ఫుల్ మెజార్టీ ఉంది కాబట్టి ఇంత అవసరం పడలేదు కాబట్టి వాళ్ళు కొంచెం సౌత్ ఇండియాని చిన్నచూపు చూసిన పరిస్థితి మనం చూసాం. కాబట్టి ఈసారి ఈ రాష్ట్రం లేకపోతే, ఈ ఎంపీలు లేకపోతే కేంద్ర ప్రభుత్వం నిలబడే పరిస్థితి లేదు. కాబట్టి మేము చంద్రబాబు నాయుడు గారిని కానీ, రాబోయే కాబోయే కొత్త మంత్రివర్గాన్ని కానీ, ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రయోజనాల కోసం మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎఫర్ట్స్ పెట్టండి. ఏదైతే ప్రత్యేక హోదా మీ టైంలో మీకు హామీ ఇచ్చి ఆగిపోయింది, మా టైంలో అవసరం లేక వాళ్ళు మనం పట్టించుకునే పరిస్థితి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఈ టైంలో భగవంతుడు ఆశీస్సులు మీకు మెండుగా ఉంది, ప్రజల ఆశీస్సులు మెండుగా ఉన్నందువల్ల ఈసారి కేంద్రంలో మన అవసరం ఎక్కువ, పూర్తి స్థాయిలో వంద వంద శాతం మన అవసరం లేకపోతే నిలబడలేదు. కాబట్టి మీరు ప్రత్యేక హోదా డిమాండ్ తప్పనిసరిగా పెట్టమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం చంద్రబాబు నాయుడు గారిని. అదేవిధంగా ఏదైతే హామీలు మిగతా అన్నీ ఉన్నాయో మీ మేనిఫెస్టోలో కావచ్చు, మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. తప్పనిసరిగా వాటి మీద మేము ఫైట్ చేస్తాం. ప్రతి నెల మీరు ఏం హామీలు అమలు చేశారు, ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ ఎంతవరకు నెరవేర్చారు, ఇంకెప్పుడు నెరవేరుస్తారు అనేది మేము అసెంబ్లీలో కావచ్చు, నియోజకవర్గాల్లో కావచ్చు, ప్రజల్లో కావచ్చు ధైర్యంగా మిమ్మల్ని మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. తప్పనిసరిగా ప్రజలకి న్యాయ మిమ్మల్ని ఏదైతే నమ్మి మీకు ఓట్లేసి గెలిపించారో వాళ్ళకి న్యాయం జరిగే విధంగా ప్రతిపక్ష పాత్ర మాత్రం మేము చాలా ధీటుగా పోషిస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రధానంగా కందుకూరు నియోజకవర్గాన్ని ఒంగోలులో కల్పిస్తామని చెప్పి హామీ ఇంటూరు నాగేశ్వరరావు గారు ఇచ్చున్నారు. దాన్ని నమ్మి చాలామంది కూడా ఓట్లు సహకరించుంటారని అనుకుంటున్నా. తప్పనిసరిగా ఆ హామీని నెరవేర్చాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. దాన్ని మర్చిపోవద్దు పొరపాటును కూడా. అదేవిధంగా ఇంకా ఇంకా ఇవి కాకుండా ఏ అయితే హామీలు ఇచ్చున్నారో యువతకు ఉద్యోగాలు, ఉపాధులు, మేము గతంలో రామాయపట్నం పోర్టు తీసుకొచ్చాం, ఎయిర్పోర్ట్ కూడా మాట్లాడడం, ల్యాండ్ అక్విజిషన్ దాకా వచ్చింది. అవేవి ఆగకుండా కందుకూరు నియోజకవర్గానికి రావాల్సిన ప్రయోజనాలు ఇండస్ట్రీల పరంగా కానీ, ఉద్యోగ వ్యాపార పరంగా కానీ, ఇండస్ట్రియల్ కంపెనీ కానీ, మాలకొండ దగ్గర వచ్చే నిమ్స్ కానీ, ఇవన్నీ కూడా మా ప్రభుత్వంలో శక్తి వంచన లేకుండా నేను పనిచేసి వాటన్ని శంకుస్థాపన చేయడం, కొన్ని పూర్తి అయ్యే దశ దాకా తీసుకురావడం, కొన్ని మధ్యలో ఉన్నాయి, కొన్ని ల్యాండ్ అక్విజిషన్ దశలో ఉన్నాయి. ఇవన్నీ కార్యక్రమాలు ఇవి. వీటితో పాటు మీరు ఏదైతే మా ప్రభుత్వంలో జరగలేదు, ఏదైతే ప్రజలు అన్యాయానికి గురయ్యారని మీరు భావిస్తున్నారో ఆ కార్యక్రమాలన్నీ మీ చేతుల మీదుగా మీరు పూర్తి చేస్తే ప్రజలు మీకు ఓటేసిన దానికి మీకు ఆ ప్రజలకి రుణం తీర్చుకున్నట్టు అవుతుంది. లేదు మేము కూడా మా దూరంలో మీ నాలుగు రోజులు ఏదో చెప్తాం, రేపొద్దున మా దూరంలో మాకు ఈక్వేషన్లో అది రాలేదు ఇది రాలేదంటే మాత్రం కుదరదు.
మీకు చాలా పెద్ద బాధ్యత మీ మీద పెట్టారు. మీరు చాలా ఎక్కువ హామీలు ఇచ్చున్నారు. మీ హామీలు కానీ మీ బాధ్యతలు కానీ మీరు తెలుసుకొని మీరు ప్రజలకి కందుకూరు నియోజకవర్గానికి మేలు జరిగే విధంగా మీరు నడుచుకుంటే అందరి సహాయ సహకారాలు ఉంటాయి. లేదు ఎక్కడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు కానీ ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉంటే డెఫినెట్గా మేము ఫైట్ చేస్తాం, మేము పోరాడతాం, మేము అండగా ఉంటాం. నియోజకవర్గ కార్యకర్తల నాయకులు నేను క్లియర్గా హామీ ఇస్తా ఉన్నా. గతంలో లాగా ఉండదని నేను అనుకుంటున్నాను ఎప్పుడు. ఎందుకంటే ఆ జనరేషన్స్ వేరు, ఈ జనరేషన్స్ వేరు. ఇప్పుడు అందరూ చదువుల మీద, వ్యాపారాల మీద, ఉద్యోగాల మీద ఫోకస్ పెట్టి ఎవరు పనులు వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఏం ఇబ్బందులు ఉండవు అనుకుంటున్నా. ఇబ్బందులు కల్పిస్తే మాత్రం ఎదుర్కొనే దానికి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము సిద్ధంగా ఉంటాం. కార్యకర్తలు ఎవ్వరు కూడా ఎక్కడ ఆధారపడాల్సిన అవసరం లేదు నియోజకవర్గంలో. ఏ క్షణం నేను తిరిగినా అక్కడ మేము ప్రత్యక్షమై హండ్రెడ్ పర్సెంట్ మీకు సపోర్ట్ నిలబడతామని చెప్పి నేను కార్యకర్తలు నాయకులు ధైర్యం చెప్తా ఉన్నా. మళ్ళీ డబల్ ఉత్సాహంతో మళ్ళీ మనం ఐదేళ్ళు అపోజిషన్లో పనిచేద్దాం. మనకు పదేళ్ళు తొమ్మిదేళ్ళు అపోజిషన్లో పనిచేసిన అనుభవం ఉంది. మళ్ళీ ఐదేళ్ళు పనిచేస్తాం, మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది. ఈ ప్రభుత్వంతో ప్రజలకు మేలు జరిగే విధంగా మన పాత్ర మనం పోషించి మనం పనిచేద్దాం. మళ్ళీ ఇవన్నీ అయిన తర్వాత ఈ కార్యక్రమాలు, ప్రమాణ స్వీకారాలు, ఈ మంత్రివర్గాలు ఇస్తారు, ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ రేపు పెన్షన్ ఏడు వేలు ఇస్తామని చెప్తున్నారు. అవన్నీ అయిన తర్వాత మళ్ళీ ఒక నెల తర్వాత మళ్ళీ కలుద్దాం. ఇంకా రెగ్యులర్గా మేము ప్రజలకు అందుబాటులో ఉంటాం, టచ్లో ఉంటాం. ఎక్కడెక్కడ ఏమేమి మా పాత్ర పోషించాలో అది అసెంబ్లీలో కానీ, జిల్లాలో కానీ, ప్రకాశం జిల్లాలో కానీ, కందుకూరు నియోజకవర్గంలో కానీ, నెల్లూరు జిల్లాలో కానీ మా వంతు సహాయ సహకారాలు పార్టీకి, కార్యకర్తలు, నాయకులకి పూర్తిగా అండగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ విరమిస్తాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.